కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథిని నాగుల చవితి పర్వదినం అనే పేరుతో జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. 2025 సంవత్సరంలో అక్టోబర్ 25వ తేదీ నాగుల చవితి వచ్చింది. ఆ రోజు సర్పదోషాలు, సర్పశాపాలు, రాహుకేతు దోషాలు, కాలసర్పదోషాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే నాగుల చవితి రోజు మహిళలందరూ పుట్ట దగ్గరకు వెళ్ళాలి. కేవలం మహిళలు మాత్రమే కాదు, పురుషులు కూడా పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట పూజ చేసుకోవచ్చు. పుట్ట పూజ నాగుల చవితి రోజు ఎలా చేయాలి? పుట్ట దగ్గరకు వెళ్ళగానే ముందుగా పుట్ట మీద పసుపు కలిపిన నీళ్లు చల్లాలి. చాలామంది పుట్ట దగ్గరకు వెళ్ళగానే పుట్టలో పాలు పోస్తారు, కానీ అలా చేయకూడదు. ముందుగా పుట్ట దగ్గరకు వెళ్ళగానే పుట్ట మీద పసుపు కలిపిన నీళ్లు చల్లాలి. ఆ తర్వాత కొద్దిగా బియ్యపిండి, కొంచెం పసుపు, కొద్దిగా కుంకుమ కూడా పుట్ట మీద చల్లాలి. అలా చల్లిన తర్వాత